బోలో గంగా మాతా కే.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే మేము ప్రయాగరాజ్ వచ్చాం. ప్రయాగరాజ్ నుంచి మేము సంగంకి వెళ్తున్నాం, సంగంలో స్నానం చేయడానికి. జై బోలో గంగా మయి మాతాకి జై. చూసారా ఫ్రెండ్స్ ట్రాఫిక్ ఎలా ఉందో. అదే ప్రయాగరాజ్ సిటీ, అందులో టెంట్ సిటీ ఉంది. టెంట్ సిటీలో మనకు అందరికీ తెలిసిందే కదా, ఇరవై ఐదు ఒక చాట, ఇరవై ఒక చోట, పది ఒక చోట, అట్లా టెంట్ సిటీలు ఐదు గ్రూపులుగా వివరించారు. ఇది అవన్నీ తాత్కాలికమైన బ్రిడ్జిలు, అన్నీ వన్ వేనే అనమాట. లెఫ్ట్ సైడ్ ఏమో మేము వెళ్తున్నాం, బై వాక్ వాక్ త్రూగా వెళ్తున్నాం అనమాట. చూసారా కొంగలు చేపలు తింటున్నాయి. మేము ఇప్పుడు ఆటోలో వెళ్తున్నాం అనుకున్నాం, అబద్ధం చెప్పాను అనుకోండి మీకు, నడుచుకుంటూ వెళ్తున్నామని. కానీ మేము ఇప్పుడు ఆటోలో వెళ్తున్నాం. మాకంతా ఎక్కడికి వెళ్ళినా కానీ విఐపి దర్శనం దొరుకుతుంది.
నీళ్ళు లేవు బ్రో అందుకే బ్రిడ్జీలు వేయగలిగారు.
మరి మేము పోయిన వాళ్ళందరం మేము అమ్మో ముప్పై కిలోమీటర్లు తిరిగాం, అరవై కిలోమీటర్లు తిరిగాము, ఆరు కిలోమీటర్లు నడిచాము అంటున్నారు.
నీళ్ళు ఉంటే ఏడా చూస్తే.
చూస్తున్నారుగా మేము బైకులు వెళ్తున్నాయి, కార్లు వెళ్తున్నాయి, మేము ఆటోలో వెళ్ళాం. ఆటోలో యాభై రూపాయలు తీసుకున్నాడు మనిషికి. Sangam ghat దగ్గర వదిలిపెట్టాడు. వచ్చేటప్పుడు రన్నింగ్ నడుచుకుంటూ వచ్చామనుకోండి, అది వేరే విషయం. దారిలోనే ఆటోలో వెళ్తా మొత్తం ఇంకా టెంట్ సిటీ మొత్తం చూసాము. అక్కడ అనాథ సాధువుల్ని కలిసాము, వాళ్ళ ఆశీర్వాదం తీసుకున్నాము. కానీ ఇది లైఫ్ టైం ఎక్స్పీరియన్స్ ఫ్రెండ్స్. ఎందుకంటే లైఫ్ టైం అంటే ఇప్పుడు మనిషి జీవితం అనేది నా ఇప్పుడు రోజుల్లో వందేళ్ళు అంటారులే, కానీ నన్ను అడిగితే వందేళ్ళు కూడా ఉండదు, సిక్స్టీ టు ఎయిటీ అంతే నన్ను ఈ రోజుల్లో. ట్వంటీ ఫిఫ్టీ నుంచి అయితే ఇంక నన్ను అడిగితే ఫిఫ్టీయే అంటాను. ఇది వచ్చేసి దశాశ్వమేధ ఘాట్ ఫ్రెండ్స్. ఇందులో ఇక్కడ వచ్చేసి గంగాహారతి ఇస్తారు ప్రతిరోజు. అక్కడ నుంచున్నారు చూసారా జనాలు, ఒక దిమ్మెలాగా ఉంది అక్కడ. దశాశ్వమేధ ఘాట్, ఇక్కడ గంగాహారతి ఇస్తారు. పిండ ప్రదానాలు ఏదైనా ఇక్కడే చేయించుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి చూస్తున్నారు కదా దూరంగా టెంట్ సిటీ, చాలా విస్తీర్ణంలో కట్టారు ఈ టెంట్ సిటీని అయితే. అసలు ఎవరు ఒక హిందువుగా పుట్టినందుకు అయ్యప్ప స్వామి మాల ఎలా వేసుకోవాలో, హిందువుగా పుట్టినందుకు ఒక శివయ్య మాల ఎలా వేసుకోవాలో, ఒక హిందువుగా పుట్టినందుకు జీవితంలో ఒక్కసారైనా కాశీ ఎలా వెళ్ళాలనుకుంటారో ఒక హిందువు, అలాగే ప్రతి హిందువు కూడా వచ్చేసి ఇది మన లైఫ్ టైం అచీవ్మెంట్ అనమాట ఒక హిందువుకి. చూసారా అట్లా ఎంతమంది వేల జనాలు, కోట్ల జనాలు వచ్చి మునిగెళ్తున్నారు.
ఇటువంటి దాంట్లో నేను పాలు పంచుకోవడం నాకు ఎంతో ఆనందంగా ఉంది. Okay friends, thank you. కానీ ఇక్కడ వచ్చేసి ఎవరు లేరు ఫ్రెండ్స్. ఇక్కడ మా ఆడ మగ మడిసి జంతువు తేడా ఏముండదు ఫ్రెండ్స్. నీళ్ళల్లో మునిగి ఆ యొక్క పవి పవిత్రతను మనం ఆస్వాదించడమే. మేము మీకు ఇంకోటి చెప్పాలి, మేము వెళ్ళింది కరెక్ట్గా రథసప్తమి, ఫిబ్రవరి నాలుగు రథసప్తమి. మేము ఆ యొక్క గంగా కావేరి సరస్వతి నదుల్లో మునిగాము. కరెక్ట్గా రథసప్తమి రోజు. చూసారా, సూర్యాస్తమయం కూడా అవుతుంది. రథసప్తమి రోజు సూర్యాస్తమయం సంధ్యా సమయంలో మేము స్నానాలు చేసాం, హారతి ఇచ్చాం ఫ్రెండ్స్ మేము స్వయంగా. తర్వాత వచ్చేసి ఘాటుకి వెళ్ళాం, దశాశ్వమేధ ఘాట్కి. చూసారా అంత ఫ్రీగా ఉందో, జనాలే లేరు ఫ్రెండ్స్ మేము వెళ్ళినప్పుడు. రథసప్తమి రోజు ఫిబ్రవరి నాలుగో తారీఖు మేము వెళ్ళాం. ఈ అనుకోని దొరకడం జరిగింది చూసారా, అది ఇరవై తొమ్మిది, కానీ మేము వెళ్ళింది ఫిబ్రవరి నాలుగు, ఫోర్ డేస్ గ్యాప్లోనే వెళ్ళాము. ఇది వచ్చేసి బడే హనుమాన్. ఇక్కడ మన ఎక్కడ ప్రపంచంలో లేనట్టుగానే ఇక్కడ ఆంజనేయ స్వామి పడుకొని ఉంటాడు అనమాట. ఇక్కడ ఆంజనేయ స్వామిని మనం పడుకొని ఉంటాడు, అండర్ గ్రౌండ్లో ఉంటాడు ఆయన. మనం ఆయన వచ్చేసి ఒక దాదాపు ఒక ఇరవై అడుగుల ఎత్తులో నుంచి మనం చూస్తాం ఈ బడే హనుమాన్ మందిర్ని. ఓకే.